హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన రైతు కుటుంబంలో మామిడికాయ పులిహోర, పచ్చి మామిడికాయతో పులిహోర చాలా బాగుంటుందండి. ఒకసారి మార్నింగ్ పూట టిఫిన్ టైంలో మనకి మామిడికాయలు దొరికే సీజనే కాబట్టి ఒకసారి మామిడికాయతో పులిహోర ఇలా ట్రై చేయండి. చాలా కమ్మగా ఉంటుందండి. ఎంతో ఈజీ కూడా, చేయడం కూడా చాలా చాలా ఈజీగా చేసేయగలరు. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైనా సరే ఈజీగా చేసేయచ్చు. ముందుగా బియ్యాన్ని 2 సార్లు కడుక్కుని తర్వాత ఇలా ఎసరు సరిపోయిందో లేదో చూసుకుందాం. ముందుగా ఎలా చూడాలంటే ఇలా చెయ్యి బియ్యంలో పెట్టేసి లాస్ట్ గీత వరకు, వేళ్ళకి లాస్ట్ గీత ఉంటుంది కదండి, ఆ గీత వరకు వస్తే నీళ్ళు కరెక్ట్గా సరిపోయినట్టు. ఎసరు కరెక్ట్గా పోసుకున్నాక కొంచెం ఆయిల్ డ్రాప్స్ ఇలా అయితే వేయండి. ఇలా కొంచెం ఆయిల్ వేస్తే సరిపోతుంది, మరి ఎక్కువగా అయితే వేయొద్దు. ఎసరు గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అండి. గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయి కుక్కర్లో అయితే. అదే విడిగా అయితే గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు, 2 గ్లాసెస్ వాటర్ అయితే పోయాలి. ఇలా ఈ విధంగా కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ హై ఫ్లేమ్లో రానివ్వండి. 2 లేదా 3 అండి, అంతకుమించి ఎక్కువ అస్సలు వద్దు. లోపు అవి విజిల్స్ వచ్చేలోపు మామిడికాయని తురిమి అయితే ఇలా పెట్టేసుకున్నాను, పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత తాలింపు, వాటిలోకి తాలింపు కూడా చేసి పెట్టుకుంటే ఇంకో స్టవ్ మీద త్వరగా అయిపోతుందండి వంట. తాలింపు కోసం నూనె కాస్త ఎక్కువగానే వేసుకోండి. ఇలా నూనె కాస్త ఎక్కువగానే వేసుకోవడం వల్ల పులిహోర కలిపేటప్పుడు నూనె చాలలేదని ఇబ్బంది పడకుండా ఉంటారు. నూనె కాస్త కాగినాక కరివేపాకు, తాలింపు గింజలు, అలానే పచ్చిమిర్చి, ఘాటు పెట్టుకున్న పచ్చిమిర్చిని ఇవి కూడా యాడ్ చేసేయండి. యాడ్ చేసేసి అలానే శనక్కాయ పప్పులు, పసుపు ఇవన్నీ వేసుకుని చక్కగా కొంచెం వేగనివ్వండి. తాలింపు కొంచెం వేగినాక ఒక మామిడికాయ అండి, ఒక మామిడికాయ ఇంట్లో నలుగురికి పులిహోర చేసుకోవడానికి సరిపోతుంది. ఒకటి పుల్లటి మామిడికాయ. ఇలా మామిడికాయని తురిమేసి తాలింపులో యాడ్ చేసేయండి. ఇందాక తురిమి పెట్టుకున్నాం కదా, ఆ మామిడికాయని ఇందులోకి యాడ్ చేసేసుకోండి తాలింపులోకి. తాలింపులోకి వేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించండి. మామిడికాయ పచ్చి వాసన పోతుంది ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే. ఇలా 5 నిమిషాల తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేయండి. సాల్ట్ యాడ్ చేసి ఒక్క నిమిషం ఉన్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంకా ఏమీ వేయవసరం లేదండి, అన్నీ కరెక్ట్గా ఇప్పుడు వేసుకుంటే పులిహోర కలుపుకునేటప్పుడు ఈజీగా కలిపేయవచ్చు. ఇలా ఉప్పు కూడా కొంచెం యాడ్ చేసేసుకోండి. టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా వేసేసి ఒకసారి కలితిప్పేసుకుని ఒక నిమిషం పాటు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. తాలింపు అయితే మంచిగా వేగిపోయింది. మామిడికాయ తురుము కూడా పచ్చివాసన పూర్తిగా పోయిందండి. 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకున్నాం కదా, చక్కగా ఉడికింది. ఇప్పుడు అన్నాన్ని ఇట్లా ఆరబెట్టేసుకోండి. చక్కగా కుక్కర్ కూడా 3 విజిల్స్ రానిచ్చాను, మంచిగా ఉడికిపోయింది అన్నం. కొంచెం 2 విజిల్స్కే కట్టేయాల్సింది, లైట్గా మెత్తబడినట్టుంది. అయినా ఏం పర్లేదండి, పులిహోర అయితే కమ్మగా ఉంటుంది. మామిడికాయ పులిహోర ఇది మార్నింగ్ పూట అయితే నేను టిఫిన్ కింద చేశాను. ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి, రెండు అయితే వేడివేడి వేయకండి. అన్నం చల్లారినాక కొంచెం తాలింపు వేసి కలుపుకోండి. లేదంటే అన్నం వేడిగా ఉన్నప్పుడు తాలింపు చల్లారినాక తాలింపు వేసి కలుపుకోండి. రెండు మాత్రం వేడి వేస్తే పులిహోర టేస్ట్ అంత బాగోదు. చక్కగా అన్నీ సరిపోయినట్టు ఇందాకే వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు నూనె తగ్గదు, అలానే ఉప్పు తగ్గదు, ఏమీ తగ్గవండి. చక్కగా పులిహోరని ఇలా కలిపేయచ్చు. కొంచెం బాండీలో అడుగున నూనె కాస్త ఉన్నట్టుంటే చక్కగా బాండీలో కొంచెం అన్నం వేసేసుకుని తుడిచేసుకుంటున్నాను. మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు కొంచెం ఒక ప్లేట్లోకి పెట్టుకొని టేస్ట్ చూసానండి, చాలా బాగుంది. పిల్లలు కూడా ఇష్టంగా తినేశారు. ఎప్పుడు ఇడ్లీ, దోశ, చపాతీ కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.